మీదనే వేములవాడ నియోజకవర్గ ప్రజలకు రాష్ట్ర వ్యాప్తంగా ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాజన్న భక్తులకు వివరణ ఇవ్వడానికి ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. గత బహుశా వారం రోజుల క్రితం అనుకుంటా భారతీయ జనతా పార్టీ ఓ ప్రభుత్వ దృష్టి బొమ్మను దగ్ధం చేసింది వేములవాడ రాజన్న ఆలయానికి నిధులు బడ్జెట్లో ఏవని. పది సంవత్సరాలుగా దేశంలో పరిపాలించి ప్రసాద్ పథకం ద్వారా అనా పైస విధిల్చని భారతీయ జనతా పార్టీ తెలంగాణ ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం చేసినటువంటి అంశం పదేండ్లు ఇంచుమించు ఇంకా రెండేళ్ళు ఎక్కువనే కావచ్చు. ఈ అధికారాన్ని చెలాయించి పరాయి దేశం నుంచి చిలక పలుకులు పలుకుతున్నటువంటి నాయకుడికి ఈరోజు ఏటా వంద కోట్లతో ప్రతి ఏటా బడ్జెట్లో వంద కోట్లు కేటాయిస్తా వేల దేవుళ్ళని అభివృద్ధి చేస్తానని చెప్పనేటువంటి వాళ్ళు ఎన్నడని మిమ్మల్ని అడుగుతున్నా, తెలంగాణ ప్రభుత్వ బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు అనా పైసాని బడ్జెట్ పెట్టారా పెట్టిరా అని మిమ్మల్ని అడుగుతున్నా.
పెట్టలేదు.
అనా పైసా ఏ బడ్జెట్లో పెట్టలేరు. మా చిత్తశుద్ధిని మీరు శంకించవలసిన అవసరం లేదు అని చెప్తున్నాం. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం మున్సిపల్ మరియు ఇది ఇది బడ్జెట్లోని తెలంగాణ ప్రభుత్వం మున్సిపల్ పరిపాలన మరియు పట్టణాభివృద్ధి శాఖ అంటే వేములవాడ టెంపుల్ డెవలప్మెంట్ అథారిటీ ఇందులోనే ఉంటుంది. ఈరోజు ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించి ఎమ్మెల్యేగా ముందుకు పంపే క్రమంలో మేము ఎక్కడ కూడా బడ్జెట్లో మీ నిధులు పెడతామని చెప్పిన మాట కూడా మేము ఇవ్వలేము. అయినా ఆనాడు వాళ్ళు విస్మరించిండ్రు, మేము దేవాలయ అభివృద్ధి కట్టుబడి ఉంటామన్నాం. ఇప్పటికీ వీటీడే సమావేశంలో కేసీఆర్ గారు ఒక్క మీటింగ్ కూడా పెట్టలే ముఖ్యమంత్రి హోదాలో. అలాంటిది మేము నెల రోజుల లోపలనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో వీటీడే మీటింగ్ పెట్టించి వెళ్ళిపోయిన మళ్ళీపోయిన ఇక రావనుకున్న ఇరవై కోట్లు తిరిగి తెప్పించినాం. అది కూడా మీరు అందరు గమనించారు. ఈరోజు నిన్నటి రోజు బడ్జెట్లో అసలు బడ్జెట్లో వేనా టెంపుల్ డెవలప్మెంట్ అథారిటీ గురించి ఏ రోజు వాళ్ళు మాట్లాడిన వాళ్ళు ఈరోజు ప్రజలు మాకు ఆశీర్వదించి రాజన్న భక్తులు మాకు ఆశీర్వదించి ఇస్తే వేములవాడ దేవాలయ అభివృద్ధి అథారిటీకి సంబంధించిన అంశం ఈ బడ్జెట్ పుస్తకంలో పెట్టేయగలిగినాం.
దానికి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై సంవత్సరానికి రూపాయలు యాభై కోట్ల రూపాయలను ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో మేము పెట్టివ్వడం జరిగింది. రాజన్న దేవాలయ విస్తీర్ణం కోసం, లేదా రాజన్న దేవాలయకు వచ్చే భక్తుల వసతి కోసం, లేదంటే మంచినీటి వ్యవస్థ కోసం వాడుకోవడానికి ఈరోజు ఇది మా శుద్ధ శుద్ధి నిమిషం ఉంటున్నాం. ఈరోజు భారతీయ జనతా పార్టీ, భారతీయ రాష్ట్ర సమితి ఇప్పుడు రాజన్న భక్తులకు, వేనాడ ప్రజలకు ఏం సమాధానం చెప్తారంటున్నాం. మీరు ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం చేసిండ్రే, తెలివి తక్కువ పని చేసిండ్రు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళా లోకానికి ఎంత విలువిస్తుడో మీరు అందరూ చూశారు. ఆడతల్లుకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం కానీ, ఆడతల్లు కోసం అనేక కోటి మంది మహిళలను కోటీశ్వరాలుగా మార్చడానికి కోసం ప్రణాళికను కూడా సిద్ధం చేసింది మా ముఖ్యమంత్రి గారు. ప్రజలకు ఇవన్నీ పోతున్నప్పుడు మా సభ నిండు సభలో అక్కలు అని సంబోధించిండు. భారతీయ జనతా పార్టీ తప్పులేదన్నది, సిపిఐ తప్పులేదన్నది, ఎంఐఎం తప్పులేదు రేవంత్ రెడ్డి గారు మాటల్లో అన్నది. కానీ వాళ్ళు దీన్ని రాజకీయం చేయాలనుకున్నారు. ఒకరోజుకి వాళ్ళు దమ్ముకొచ్చింది, ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుందని చెప్పి అనుకున్నారు. వేలాళ్ళకు కూడా ఏదో వాళ్ళు కార్యక్రమం చేయబోయారు. అసలు హౌజులో ఏం జరిగిందో వాళ్ళకి తెలియదు. ఎందుకు పెట్రోల్ పోసుకోవాల్సి వచ్చిందో కూడా అర్థమవుతలేదు. నాకే నాకేం అర్థం కాలేదు కొంచెం. అక్కడ అక్కడ ఏం దుర్భాష ఆడిందో అసలు అన్పర్ అన్పార్లమెంటేను పదమే రాలేదు అక్కడ. తెలంగాణలో అక్కలు అక్కలు అనే పదం ఎంత పెద్దది. ఆ విధంగా అంటే మమ్మల్ని మోసం చేసి పేరు, మిమ్మల్ని కూడా మోసం చేస్తే జాగ్రత్త అనే వర్డ్ అన్నాడు. అది అది అన్పార్లమెంట్ భాష కాదు. అరే జాగ్రత్త అని చెప్తాం మనం, ప్రయాణం చేసి జాగ్రత్త అంటావు, నాకు ఏమైనా అనుకుంటున్నావు ఏమనుకుంటావు చెప్పి లొల్లి పెట్టుకుంటే ఏమవుతుంది దాన్ని? అరే ప్రయాణం జాగ్రత్త అని చెప్పి పెద్ద మనుషులు అంటాడు నాన్న అన్న, ఓ పోతున్నా ప్రయాణం జాగ్రత్త అంటాడు. ఓ నేను పోకముందు ప్రయాణం జాగ్రత్త అంటే మంచి నడపనుకుంటున్నావు అయినా చెప్పి లొల్లి పెట్టుకుంటా కదా. అరే నా నా శ్రేయభిలాషి నా కోసం మంచి చెప్తుంది చెప్పి అనుకోవాలి. కానీ దాన్ని కేటీఆర్ గారు ఏదైతే రాద్ధాంతం చేయాలనుకున్నా ఫెయిల్ అయిపోయింది. మేము వాళ్ళు అసెంబ్లీ సస్పెన్షన్ కావాలని కోరుకున్నాం, మేము సస్పెన్షన్ చేయలేం. మా ముఖ్యమంత్రి చెప్పారు వాళ్ళు ఉండాలి సభలో, వాళ్ళు చెప్పేది విందాం, మనం చెప్పేది వాళ్ళు వినాలని చెప్పాలి. రెండోది, మాదిగల ఆత్మగౌరవం ఏబిసిడి వర్గీకరణ ఏదైతే ఉందో ఆ అంశంలో ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పదవి బాధ్యత స్వీకరించిన తర్వాత దామోదర్ రాజనరసింహ గారు, ఇప్పుడు ఆరోగ్య శాఖ మంత్రి, డిప్యూటీ మాజీ సీఎం గారు అందరితో కూర్చొని చర్చించి ఎందుకు ఇది ఆలస్యమవుతుందని చెప్పని పేరుగాంచిన దేశంలో పేరుగాంచిన అడ్వకేట్లు మన రాష్ట్ర ప్రభుత్వం ద్వారా పెట్టి ఈరోజు తీర్పు రావడం కార్యక్రమం సందర్భంలో కూడా అంత మంచి కార్యక్రమం అసెంబ్లీ జరుగుతూ కూడా వీళ్ళు ఆందోళన చేస్తారు, నిలబడి ఉంటారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మొట్టమొదలు తీర్మానం చేసి ఏబిసిడి వర్గీకరణకు మొట్టమొదటిసారి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తీర్మానం చేసినాం. సుప్రీంకోర్టులో అది రావడం, తీర్పు రావడం అనేది అనుకూలంగా హర్షదాయకం చెప్పను నిండు సభ ఆమోదించింది. మేము కూడా మరి ఆ తీర్పును స్వాగతిస్తున్నాం. దాంతోపాటు జాబ్ క్యాలెండర్ కూడా విడుదల చేస్తున్నాం, జాబ్ క్యాలెండర్ కూడా విడుదల చేసినాం. కాబట్టి ఈ ప్రభుత్వం ఇంకా రాబో రోజుల్లో మరి కొన్ని విషయాలు అంశం చెప్పుకుంటూ పోతాం. ప్రజలందరూ దీన్ని గమనించి ఈ ప్రభుత్వానికి మీ ఆశీస్సులు యథావిధిగా అందేయాలని చెప్పి కోరుతున్నాం.
అన్న ఒక క్వశ్చన్ ఒక.
చేసారు ఆ విధంగా మేము మంచి పనులు ఉంటే స్వాగతిస్తూ చేస్తాం. ఈ ప్రాంతంలో కూడా మీ వల్ల, మీ అసమర్థత వల్ల, మీ చేతగానితనం వల్ల, ఎమ్మెల్యే పదవిని హోదాకు చిహ్నంగా వాడుకుని ఈ ప్రాంతాన్ని విస్మరించడం వల్ల నష్టపోయిన ఈ ప్రాంతానికి అధిక మొత్తం నిధులు తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తున్నా మేము అంటున్నాం. ఎవడోడో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడేటువంటి మాటలు బాధేస్తున్నాయి కొన్ని సందర్భాలలో. ఎందుకు ఎందుకు ఏమి ఏమి ఏ నా ఐదు సంవత్సరాల కోసం ఈ ప్రభుత్వానికి అవకాశం ఇచ్చిండ్రు, అప్పుడే ఆరు మాసాలు కాకపోతే ఎందుకు ఈ విధంగా వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారు అర్థం కావడం లేదు. ఎందుకు ఈ విధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల మనోభావాలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు అర్థం కావడం లేదు. రాబో రోజులు తగిన రీతిలో బుద్ధి చెప్తారు ప్రజలు అని చెప్పనమాట. అరే అభివృద్ధి ఇంత మంచి జరుగుతుంటే ఓలువై పరిశీలన జరిపి అవి ఇంకా మేము అధికారులు అనుకుంటే ఇక్కడ కొందరు ఏవో ప్రాంతాలు పరిశీలన చేయడం అక్కడ ఆయన నాకేం అర్థమవుతలేదు. ఎందుకు మీరు ఇంత గౌరవిస్తున్నా అర్థం చేసుకుంటలేరు కొందరు. నేను ఎంత గౌరవిస్తున్న వ్యక్తిగా అంటే ఒక్కొక్కరికి మేము మీ కింద నుంచి వచ్చిన వాళ్ళు, ఓ బడుగు బలిన నుంచి వచ్చిన ప్రతినిధిగా అందరి అందరి గౌరవాలు కాపాడడానికి కోసం ప్రయత్నం చేస్తుంటే కొంతమందికి దాన్ని కూడా అర్థం చేసుకుంటలేదు. ఇది సరైన విధానం కాదు. రాబో రోజుల్లో వేములవాడ ప్రాంతాన్ని, రాజన్న సిరిసిల్ల జిల్లాను తప్పనిసరిగా అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో తీసుకొని పోవడమే ధ్యేయంగా మేము పనిచేస్తాం. ఈరోజు ఇంతకుముందు చెప్పారు బ్రిడ్జీలకు ఆరు కోట్ల డెబ్బై రెండు లక్షలు కావాలని చెప్పని ఇచ్చారు. నువ్వేం చేసినట్టు అన్ని పనితో రంగురంగు వీడియోలో మూడు బ్రిడ్జీలు చూపిస్తారు లేదా? క్షమాపణ రేపు ముఖ్యమంత్రి అంటున్నా. అసలు ఆ బ్రిడ్జీలు నిర్మాణం చేస్తే అటు ఇటు ప్రైవేట్ భూములు అవుతున్నాయి, వాళ్ళకి నష్టపడి ఇవ్వాలి కదా, వాళ్ళకి న్యాయం చేయాలి కదా. అనా పైసలు లేవు, అసలు మంజూరా లేదు దానికి. ఇవాళ వీళ్ళు గొప్ప చెప్తున్నారు ఏదో వాట్సాప్లలో. ఇంకా అంటే ఉనికిని చాటుకునే కార్యక్రమమా? నాకు నాకు అర్థం అవుతలేదు. ఇంకా అసలు టికెట్ కేటాయిస్తలేంటే ఇక్కడ పనికిరావన్నట్టేనా? ఇంకా అప్పుడప్పుడు ఏదో నసుగులు ఎప్పుడెప్పుడు ఏవో పెట్టేటువంటి కార్యక్రమం. సరే, ప్రజల విజ్ఞులు, ప్రజలే న్యాయ నిర్ణేతలు, ప్రజలపై నాకు నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. ప్రజల విశ్వాసాన్ని కాపాడడం నా బాధ్యత. నేను సేవకుడిగా ఉంటానా, సేవకుడిగా సేవకుడిగా సేవ ప్రజలకు అందుబాటులో ఉన్నా ఉంటున్నా. భవిష్యత్తులో ఇదే విధానం కొనసాగిస్తాం. ప్రజలారా మీరే న్యాయ నిర్ణేతలు. మొన్నటి రోజు బడ్జెట్లో గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారము, భట్టి విక్రమార్క సహకారము, పొన్నం ప్రభాకర్ సహకారము, శ్రీధర్బాబు గారి సహకారంతో బడ్జెట్ పుస్తకంలో మొదటిసారి యాభై కోట్ల రూపాయలు పెడుతున్నట్టుగా, విడుదల చేస్తున్నట్టుగా ఈ ఆర్థిక సంవత్సరానికి ఆ బడ్జెట్ పుస్తకంలో అచ్చయింది. దయచేసి ఈ అంశాన్ని గమనించమని నేను కోరుతున్నా, ఏదైతే బీజేపీ బీఆర్ఎస్ చేసేటువంటి వాటిని నమ్మకండి. తప్పనిసరిగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథం తీసుకొని పోయేటువంటి బాధ్యతను మీరు నాకు అప్పయిపోయింది అమలు చేయడానికి కోసం నేను ప్రయత్నం చేస్తా. వేరే దేవాలయాన్ని కూడా వాళ్ళలాగా ఏటా వంద కోట్లు పెడతాం, ఐదు వందల కోట్లు అభివృద్ధి చేస్తాం చెప్పని ఆనాడు గొప్పలు చెప్పిన ఎందుకు ఇవ్వలేని చెప్పన్నాం. అన్నం కాబట్టి ఈరోజు మీరు వచ్చినాక ఎందుకు చేయలేదని చెప్పని మమ్మల్ని మీరు అడుగుతారు. మీరు మీరు ఇచ్చే జవాబుదారితనంతో ఉండాలని చెప్పని మేము చేసేటువంటి కార్యక్రమం చేసుకుంటూ వస్తున్నాం. మీ ఆశీర్వాదం మాకు అందజేయాలని చెప్పి ఈ సందర్భంగా రాజన్న భక్తులకు, ప్రజలకు కోరుతా ఉన్నా. అందరికీ హృదయపూర్వక నమస్కారం.